Hi friends, welcome back to P F Education Telugu. ఒక ఈపీఎఫ్ మెంబరు టూ త్రీ కంపెనీస్లో డ్యూటీ చేసి ఉంటే పీఎఫ్ని ఏ విధంగా విత్డ్రా చేసుకోవాలో చూద్దాము. వీడియోకు లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. పిఎఫ్ మెంబర్ యొక్క పాస్బుక్ నేను ఇక్కడ ఓపెన్ చేసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలామంది మల్టిపుల్ కంపెనీస్లో డ్యూటీ చేసి ఉంటారు, చేస్తూ ఉంటారు. సో పిఎఫ్ విత్డ్రాల్ చేసేటప్పుడు కొన్ని సందేహాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. సో ఇక్కడ నేను పిఎఫ్ పాస్బుక్ ఓపెన్ చేస్తున్నాను. ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ U A N number, password, captcha code enter చేసి మనము లాగిన్ చేస్తాము. లాగిన్ చేసినట్లయితే తర్వాత ఇలా మనకు ఓపెన్ అవుతుంది. తర్వాత ఈ విధంగా మనకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ ప్రజెంట్ కంపెనీ యొక్క డీటెయిల్స్ కూడా మనకు ముందుగా కనిపిస్తాయి. ప్రజెంట్ కంపెనీ యొక్క డేట్ ఆఫ్ జాయినింగ్ ఇవన్నీ ఇక్కడ కనిపిస్తాయి. తర్వాత మన కింద చూస్తే మెంబర్ వైజ్ బ్యాలెన్స్ అనేది కనిపిస్తూ ఉంటుంది. మెంబర్ వైజ్ బ్యాలెన్స్ అంటే వీరు ఎన్ని కంపెనీలో డ్యూటీ చేశారు, ఏ ఏ కంపెనీలో ఎంతెంత పిఎఫ్ అమౌంట్ ఉందనేది కనిపిస్తుంది. సో వీరు ఇక్కడ త్రీ కంపెనీస్లో డ్యూటీ చేయడం జరిగింది. ఫస్ట్ కంపెనీలో మనకు సెవెంటీన్ థౌజండ్ పిఎఫ్ అమౌంట్ అనేది కనిపిస్తుంది. సెకండ్ కంపెనీలో one lakh seven thousand total amount కింద మనకు కనిపిస్తుంది. One lakh seventeen thousand seven ninety six rupees అయితే మనకు కనిపిస్తుంది. ఈ విధంగా పిఎఫ్ అయితే మనకు ఉంది. ఇప్పుడు వీరి యొక్క పిఎఫ్ని మనము విత్డ్రా చేయాలనుకుంటున్నాం. విత్డ్రా చేయాలంటే ఫస్ట్ యొక్క అమౌంట్ని మనము సెకండ్ దానిలోకి ట్రాన్స్ఫర్ చేయాలి. సెకండ్ నుంచి అలానే థర్డ్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. ప్రజెంటు ఎక్కడైతే డ్యూటీ చేస్తున్నారో ఆ కంపెనీలోకి పిఎఫ్ని మనము ట్రాన్స్ఫర్ చేయాలి. ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మనము ఈపీఎఫ్ పాస్బుక్ అంటే కాంట్రిబ్యూషన్స్ మనం ఓపెన్ చేసి ఓల్డ్ కంపెనీ యొక్క పిఎఫ్ ఐడి ఎంట్రీ అయిందా కాలేదా మనము చూడాలి. సో ఇక్కడ నేను ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు వీరు ప్రీవియస్ కంపెనీ యొక్క అమౌంట్ని ప్రజెంట్ కంపెనీలోకి పిఎఫ్ని ట్రాన్స్ఫర్ చేసి ఉన్నారు. ట్రాన్స్ఫర్ చేశారని ఎలా తెలుస్తుందంటే మీరు ఈపీఎఫ్ పాస్బుక్ ఓపెన్ చేస్తే ఓల్డ్ కంపెనీకి సంబంధించినటువంటి మెంబర్ ఐడీస్ ఇక్కడ మనకు కనిపించేసి ఇదే కాలంలో ఎంత పిఎఫ్ అమౌంట్, ఎంప్లాయీ షేర్ ఎంత ట్రాన్స్ఫర్ అయింది, ఎంప్లాయర్ షేర్ ఎంత ట్రాన్స్ఫర్ అయింది అనేది మనకు కనిపిస్తుంది. పెన్షన్ షేర్లో అయితే జీరో అనేది మనకు ఎంట్రీ ఉంటుంది. అంటే ఇప్పుడు ఓల్డ్ కంపెనీ నుండి ప్రజెంట్ కంపెనీలోకి పిఎఫ్ ట్రాన్స్ఫర్ అయింది కాబట్టి ఈ ప్రజెంట్ పిఎఫ్ పాస్బుక్ ఓపెన్ చేస్తే ఓల్డ్ కంపెనీకి సంబంధించినటువంటి మెంబర్ ఐడి ఇక్కడ మనకు రిఫ్లెక్ట్ అవుతుంది దా కంపెనీ నుండి. సో ఇక్కడ వీరు ట్రాన్స్ఫర్ చేసుకున్నారు చూడండి, ప్రీవియస్ కంపెనీకి సంబంధించి అంత అమౌంట్ కూడా దీంట్లోకి ట్రాన్స్ఫర్ అయిందనమాట. అలానే ఒక ఈపీఎఫ్ మెంబరు టెన్ కంపెనీస్లో డ్యూటీ చేసి ఉన్నారు. వారిది కూడా ఒకసారి పిఎఫ్ పాస్బుక్ లాగిన్ చేసి చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వేరొక పిఎఫ్ మెంబర్ ఐడి ఓపెన్ చేసినప్పుడు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో చూడండి, ఇక్కడ వీరు టోటల్గా పది ఒక టోటల్గా తొమ్మిది కంపెనీలో డ్యూటీ చేశారు. ఫస్ట్ కంపెనీ, సెకండ్ కంపెనీ, ఇట్లా మనకు అన్ని కంపెనీలో కూడా పిఎఫ్ అమౌంట్ జీరో అనేది కనిపిస్తుంది అనమాట. ఒక్క దాంట్లోనే మనకు sixty four thousand P F amount అనేది కనిపిస్తుంది. ఇంకా ఎక్కడ కూడా పిఎఫ్ అమౌంట్ అనేది మనకు కనిపించట్లేదు. అంటే ఏంటి, ఫస్ట్ కంపెనీ నుండి తొమ్మిదవ కంపెనీలోకి పిఎఫ్ని వన్ బై వన్ ఒక్కొక్క కంపెనీ నుండి మారుతున్న కొద్దీ ప్రీవియస్ కంపెనీ యొక్క అమౌంట్ని ప్రజెంట్ దానిలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. ఇప్పుడు పిఎఫ్ని కావాలంటే విత్డ్రా చేసుకోవచ్చు. ఈ విధంగా ఓల్డ్ కంపెనీ యొక్క అమౌంట్ని మనం ట్రాన్స్ఫర్ చేస్తూ ఉండాలి. అప్పుడే మనం పిఎఫ్ విత్డ్రా చేసుకుంటే టోటల్ అమౌంట్ కానీ మంచి అమౌంట్ సెటిల్మెంట్ ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ కానీ విత్డ్రా చేసుకునే దానికి అవకాశం అయితే ఉంటుంది. మల్టిపుల్ కంపెనీస్లో డ్యూటీ చేసిన వారు ఎవరైనా ఇప్పుడైతే మీరు ట్రాన్స్ఫర్ చేసుకునే అవసరం లేదు, ఎందుకంటే ఆటో ట్రాన్స్ఫర్ అవుతుంది. ఒక కంపెనీ నుండి వేరే కంపెనీలో మీరు జాయిన్ అయినప్పుడు ఓల్డ్ కంపెనీ యొక్క అమౌంట్ డైరెక్ట్గా మీ ప్రజెంట్ కంపెనీలోకి అయితే ట్రాన్స్ఫర్ అవుతుంది. సో మీరైతే ట్రాన్స్ఫర్ చేసే అవసరం అయితే ప్రస్తుతం అయితే లేదు, ఎందుకంటే ఆన్లైన్లోనే ట్రాన్స్ఫర్ అనేది జరుగుతుంది. ఓకే, వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.